హలో అండి, welcome back to our channel Jaanu's kitchen world.
ఈరోజు నేను పప్పు చకోడీల్ని పర్ఫెక్ట్గా కరకరలాడుతూ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను.
90s kids ఎవరైనా ఉండుంటే వాళ్ళకి one of the favourite snack item అండి ఈ పప్పు చెకోడీలు. ఈ రెసిపీ ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఈ వీడియో ఉండబోతుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి అరకప్పు వరకు పచ్చిశనగపప్పును వేసుకొని 2-3 సార్లు నీళ్లతో శుభ్రంగా కడగండి. ఆ తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ పోసి 2 నుంచి 3 గంటల పాటు నాననివ్వండి. తర్వాత ఇందులో ఉన్న వాటర్ అన్నీ తీసేసి పచ్చిశనగపప్పుకి తడేమీ లేకుండా ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా పప్పులకి తడేమీ లేకుండా ఆరబెట్టుకుని పక్కనుంచుకోండి.
ఈ రెసిపీ కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక మెజర్మెంట్ కప్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండి, అరకప్పు వరకు మైదా పిండి వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతో కప్పున్నర వరకు వాటర్ పోసుకోండి. రుచికి తగినట్లుగా ఒక స్పూన్ నుంచి స్పూన్నర వరకు ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. చకోడీలు మంచి కలర్లో రావడం కోసం నేను ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక పించ్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వాటర్లో కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని ఈ నీళ్ళని మరగనివ్వాలి. నీళ్ళు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచేసుకొని మనం ముందుగానే పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఒక చేత్తో గెరిటతో కలుపుకుంటూ ఇంకో చేత్తో పిండిని వేసుకుంటూ ఈ వాటర్లో మిక్స్ అయ్యేలాగా గెరిటతో మిక్స్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా కాస్తంత మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పిండి అంతా ఒక దగ్గరికి అనుకొని దీని మీద మూత పెట్టేసి ఈ పిండి మన చేత్తో పట్టుకోవడానికి వీలుగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కనుంచేసుకోవాలి. 10-15 నిమిషాలు పక్కనుంచుకున్నారంటే మనకి పిండి అనేది గోరువెచ్చగా అయిపోతుంది. అంటే మనం చేత్తో పట్టుకోవడానికి సరిపడినంత వేడి ఉంటే సరిపోతుందండి. పిండి మరీ చల్లగా కూడా అయిపోకూడదు. ఇట్లా మనం చేత్తో పట్టుకునే వీలున్నప్పుడు పిండిని మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీకు సరిపోలేదు, కొంచెం ఏమైనా గట్టిగా ఉంది అనుకుంటే చేతిని తడుపుకొని ఆ తడి చేత్తో ఈ పిండిని కనుక ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉన్నారంటే మనకి సాఫ్ట్ చపాతీ ముద్దలాగా వచ్చేస్తుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని మిగిలిన పిండి తడారిపోకుండా దాని మీద మూతని కవర్ చేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దని వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మరి లావుగా కూడా రోల్ చేయొద్దండి, మనకు ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటాయి. అలానే మరీ సన్నగా కూడా రోల్ చేయొద్దు, విరిగిపోతాయి.
ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదండి, ఆ పచ్చిశనగపప్పుని కొంచెం తీసుకొని చూడండి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను, ఈ విధంగా పరవండి. ఇప్పుడు దీని మీద నుంచి పిండిని రోల్ చేయండి. చూడండి ఎలా రోల్ చేస్తున్నానో. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేస్తూ కనుక రోల్ చేశారంటే ఈ పప్పులు అనేవి పిండికి బాగా అతుక్కుపోతాయి. ఇప్పుడు ఈ రెండు ఎడ్జెస్ని రౌండ్గా జాయింట్ చేయండి. మనకి చక్కగా రౌండ్గా చెకోడీ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా మనం తీసుకున్న ఆయిల్కి ఒక వాయికి ఎన్నైతే పడతాయో అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటాయండి. మనం ఒక బ్యాచ్ రెడీ చేసుకుని ఉడికించుకునే లోపు మనం ఇంకొక బ్యాచ్కి మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మనం రెడీ చేసుకున్న ఈ చకోడీల్ని ఒక్కొక్కటిగా ఒకదాని పక్కన ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మీరు చెకోడీలు కాల్చుకునే బాండీ అనేది కింద సర్ఫేస్ వెడల్పుగా ఉండేది చూస్ చేసుకోండి. అంటే గుంటగా ఉండేవి కూడా ఉంటాయి కదండి, అలా గుంటగా ఉండే వాటిని తీసుకోకుండా కింద సర్ఫేస్ అనేది వెడల్పుగా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండే బాండీని చూస్ చేసుకోండి. చకోడీల్ని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకు కూడా ఫ్లిప్ చేసుకోండి. ఇవి ఉడకడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటాయండి, కనీసం 10 నిమిషాలన్నా టైం పడుతుంది. ఒక 2 నిమిషాలు ఒక వైపుకి కాల్చుకొని మరలా రెండో వైపుకి కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇంకొక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని అట్లా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు
ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక ఫ్లేమ్ని హైలో పెట్టుకుని కనుక కాల్చుకున్నారంటే లోపల అస్సలు ఉడకదండి, పైన మాత్రం మంచిగా కలర్ వచ్చేస్తాయి, లోపల అనేది పిండి పిండిగా ఉండిపోయి క్రిస్పీగా అవ్వదు.
చెకోడీలు ఫ్రై చేసుకునేటప్పుడు చెకోడీల దగ్గర ఉన్న ఈ నురగంతా ఆగిపోయి చూడండి ఇప్పుడు వీడియో క్లిప్లో నురగ తగ్గిపోయింది కదా, ఈ విధంగా ఉంటే మనకి చెకోడీలు అనేది ఫ్రై అయిపోయినట్లు. అదేవిధంగా చెకోడీలు కూడా మంచి కలర్లోకి వచ్చేస్తాయి, అప్పుడు మనకి చెకోడీలు ఫ్రై అయినట్టు గుర్తు. ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో మనం వేయించుకున్న చెకోడీలన్నీ ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న పిండి మొత్తాన్ని చెకోడీల్లాగా రెడీ చేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. ఈ వీడియోలో నేను చూపించిన కొలతలతో చెప్పిన టిప్స్తో కనుక మీరు ఈ రెసిపీని ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా పప్పు చెకోడీలు అనేవి రెడీ అయిపోతాయి.
మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుని అదే చేత్తో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.